తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 20/3/2025 గురువారం రోజు ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. Rythu Bharosa మనకైతే విడుదల చేయడం అయితే జరిగిందనమాట ప్రభుత్వం అయితే. ఇక్కడ ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, ఇక్కడ అలానే 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికి ఒక పెద్ద శుభవార్త అనమాట. ఈరోజు డబ్బులు అనేవి మీ అందరి ఖాతాల్లో జమ కాబోతున్నాయి. మీరందరూ ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. 20 ఎకరాల లోపు వారు ఎవరైతే రైతులు ఉన్నారో అందరికీ మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. మీ ఖాతాల్లో డబ్బులు పడ్డ తర్వాత అన్న మాకు డబ్బులు వచ్చాయని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ డబ్బులు పడకపోతే అన్న ఇంకా డబ్బులు రాలేదన్న అని చెప్పి అయితే కామెంట్ చేసేయండి. ఓకే, ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియోని మీ తోటి రైతులందరికీ అయితే షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మీరు మెయిన్గా చూసుకుంటే Rythu Bharosa విషయంలో మనకి మార్చి 31 చివరి తేదీ అనమాట. ఈ మార్చి 31లోగా మనకు ప్రభుత్వం మొత్తం 4 పథకాలు అయితే అమల్లోకి తీసుకొస్తామని చెప్పేసి చెప్పిందనమాట. ఆ పథకాల వివరాలు కూడా మీకు చెప్తాను, మీరు ఇక్కడ చూసుకోండి. మార్చి 31లోగా మీకు అందరికీ Rythu Bharosa కావచ్చు, అలానే మీకు ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, మొత్తం ఈ 4 పథకాలు అయితే మార్చి 31లోగా పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. ప్రభుత్వం చెప్పినట్టుగానే మనకు ఆల్రెడీ దానిపైన అయితే స్పందిస్తూ మనకి ఈ రోజు రేపట్లో అన్ని పథకాలు కూడా అమల్లోకి అయితే వచ్చేసాయి. ఆల్రెడీ అవి కూడా ముగింపు దశకైతే వచ్చాయని చెప్పేసి కూడా చెప్పారనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేస్తారని చెప్పి అయితే అనుకుంటున్నాను. అయితే ఇక్కడ చూసుకుంటే చాలా వరకు గ్రామాల్లో 95% వరకు Rythu Bharosa పూర్తయిందని చెప్పేసి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పారనమాట. ఇంకా ఏవైనా చిన్న చిన్న గ్రామాల్లో పడని వాళ్ళు ఉంటే వాళ్ళైతే వెయిట్ చేయండి, మీకు కూడా మీ ఖాతాల్లో పడతాయని చెప్పేసి చెప్పారు. ఒకవేళ డబ్బులు పడకపోతే మీ ఖాతా రన్నింగ్లో ఉందో లేదో చెక్ చేసుకోండి, మీ భూములు సాగు భూములు కావని చెక్ చేసుకోండి, అప్పుడు మీకు డబ్బులు అయితే పడతాయన్నమాట. Okay, thanks for watching, thank you guys. ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి అయితే కింద కామెంట్ చేసేయండి.